పవిత్రమైన మంత్రాలయం పుణ్యక్షేత్రం సన్నిధిలో యోగా చేయడం అదృష్టమని ఆదోని సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్ అన్నారు. బుధవారం ఉదయం పవిత్ర పుణ్యక్షేత్రమైన మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం సౌజన్యంతో ఆదోని సబ్ కలెక్టర్ ఆధ్వర్యంలో పదకొండవ అంతర్జాతీయ యోగా మహోత్సవాల కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆదోని సబ్ కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ రోజువారీ జీవనంలో యోగాను భాగం చేసుకోవాలన్నారు. మారుతున్న జీవన శైలిలో ఒంటరితనం, ఒత్తిడి ఎక్కువగా ఉండటం వలన అనారోగ్యం వచ్చే అవకాశాలు ఉంటాయని వాటిని నియంత్రణ చేసేందుకు యోగా మంచి సాధనమన్నారు. మంత్రాలయం పీఠాధిపతి సుబుధేంద్ర తీర్థులు మాట్లాడారు. కార్యక్రమం అనంతరం ఆయుష్ డాక్టర్స్ ప్రసాద్, మునిస్వామి, సెట్కూరు సీఈఓ వేణుగోపాల్, యోగా మాస్టర్స్ కు ఆదోని సబ్ కలెక్టర్ శాలువతో సన్మానించారు. కార్యక్రమంలో మంత్రాలయం మఠం manager Srinivasulu, special deputy collector Anuradha, Setkur C E O Venugopal, Mantralayam T D P incharge Raghavendra Reddy, పర్యాటక శాఖ అధికారి విజయ, డిపిఓ భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
అదే ఆ మంచి అడ్డం ఉన్న టెంపుల్ అంతా వస్తుంది అనుకుంటే.
ఓకే, మనం వెల్లకిల ఆసనాస్లో మొదటి ఆసనం వచ్చి సేతుబంధాసనం. ఇది బ్రిడ్జి పోజ్ అంటారు. తలని అందరూ కూడా మళ్ళీ శ్వాస తీసుకుంటూ మధ్యకి రావాలి. నెక్స్ట్ తలని సైడ్కి తిప్పడం. ఇలా శ్వాస వదులుతూ మీ తల మాత్రమే ఇలా సైడ్కి తిప్పాలి. మీ గడ్డం వచ్చి మీ భుజానికి స్ట్రైట్గా ఉండేటట్టుగా చూసుకోవాలి. టూ త్రీ ముందు వైపు నుంచి ఇప్పుడు వెనక్కి తీద్దాం. శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస వదులుతూ ముందుకు కిందికి. వన్, మనం ఎంత ఎక్కువ ప్రాణాయామం చేస్తే మనలో ఎనర్జీ లెవెల్స్ అంతగా ఇంక్రీజ్ అవుతాయి, అంతగా మనలోకి ఎనర్జీ శక్తి అనేటువంటిది బాగా ప్రవేశిస్తుంది. దీర్ఘంగా ఒకసారి శ్వాస తీసుకొని వదిలి స్టాప్ చేయాలి. దీర్ఘంగా అంటే ఎక్కువ సౌండ్ చేస్తూ చేయకూడదు, నార్మల్గా తీసుకొని వదిలేయాలి. ఓకే.